ఉరి పిచ్చి కుక్క వచ్చిందేంట్రా, దీన్ని రాయి తీసుకుని కొట్టండి రా, లేకపోతే మనల్ని కరిచేస్తుంది. నా దగ్గర ఉన్న రాయితో ఈ పిచ్చి కుక్కను కొట్టి ఇక్కడి నుంచి తరిమేస్తా. అరే నువ్వే కాదురా చిన్ని పుష్ప, నేను కూడా నా దగ్గర ఉన్న రాయితో ఈ పిచ్చి కుక్కను కొట్టి ఇక్కడి నుంచి తరిమేస్తా. అరే చిన్ని పుష్ప, చిన్ని మహేష్ మీరిద్దరే కాదు, నేను కూడా రాయి తీసుకుని ఆ పిచ్చి కుక్కను కొడతా.
అరే చిన్ని పుష్ప, నన్నే రాయితో కొడతావా? ఆగరా, నిన్ను ముక్కు ముక్కల కింద కొరికి జాంబీలా మార్చేస్తా.
వామ్మో ఫ్రెండ్స్, నేనేంటి జాంబీలా మారిపోయాను, నన్ను కాపాడండి.
అరే చిన్ని మహేష్, నువ్వు కూడా నన్ను రాయి తీసుకుని కొట్టావు కదా, ఆగరా, నిన్ను కూడా ముక్కు ముక్కల కింద కొరికి జాంబీలా మార్చేస్తా.
వామ్మో ఫ్రెండ్స్, నేనేంటి జాంబీలా మారిపోయాను, నన్ను కాపాడండి.
ఏ చిన్ని విరాట్ గాడు కూడా నన్ను రాయి తీసుకుని కొట్టాడు, వీడిని కూడా నేను ముక్క ముక్కల కింద కొరికి జాంబీలా మార్చేస్తా. కానీ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిలో విరాట్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటే కనుక ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే విరాట్ని జాంబీలా మార్చాలనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి, లేదు విరాట్ని జాంబీలా మార్చొద్దనుకునే వాళ్ళు నో అని కామెంట్ చేయండి. త్వరగా చేయండి.
వామ్మో ఫ్రెండ్స్, త్వరగా నన్ను కాపాడండి.